Hi, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. volunteers కి న్యాయం చేయాలంటూ డిమాండ్స్ అయితే పెరుగుతున్నాయి. అదేవిధంగా ఈ నెల ఏదైతే 28న క్యాబినెట్ మీటింగ్ ఉందో ఈ మీటింగ్లో volunteers సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా గ్రామ వార్డు volunteers సంఘ అధ్యక్షుడు షేక్ హుమాయన్ బాషా గారు గూగుల్ మీట్ ద్వారా సమావేశాన్ని నిర్వహించున్నారు. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు join అయితే అవ్వండి. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ను ఒకసారి చెక్ చేసినట్లయితే వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపై స్పష్టత ఇవ్వాలి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న వేతనాన్ని అయితే చెల్లించాలని వాలంటీర్ అసోసియేషన్ అధ్యక్షులు గుజ్జాల ఈశ్వరయ్య గారు, అదేవిధంగా ఎం జగదీష్ గారు డిమాండ్ చేశారు. అదేవిధంగా volunteers కూడా గురువారం నుంచి ఎవరైతే ముఖ్యమంత్రి గారికి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, నారా లోకేష్ గారికి కానీ, అదేవిధంగా వాలంటీర్ శాఖ మంత్రికి ఈ వినతిపత్రాలు అనేది మెయిల్స్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఎస్టర్డే మనకి గ్రామ వార్డు వాలంటీర్ సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ గారు క్లారిటీ కూడా ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది, అదేవిధంగా వాళ్ళకి సంబంధించి పెండింగ్ జీతాలు కూడా ఇస్తాం. నెక్స్ట్ జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలియజేశారు. ప్రజెంట్ ఏపీ క్యాబినెట్ అనేది ఈ నెల 28న అయితే జరగనుంది. ఈ సమావేశంలో ఫైనల్గా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా నిన్న వాలంటీర్ అసోసియేషన్ అధ్యక్షుడు బాషా గారు గుంటూరులోని లాల్పురం బీజేపీ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారిని వాలంటీర్ల సమస్య మీద కలవటం జరిగింది. పెండింగ్ బకాయిలను చెల్లించి ఏదైతే volunteers కి ఉద్యోగ భద్రత మరియు జీతాలు పెంపు మరియు జాబ్ చార్టు ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం volunteers కి అడగకుండానే ఇచ్చిన హామీ 10,000 రూపాయల జీతం పెంచి హామీ మేర కూటమిలో భాగంగా మీరు కూడా కలిసి ఉన్నందున మా సమస్యని మీకు వివరించుకుంటున్నాము. మా మాటని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చేరవేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైతే బలవంతంగా రాజీనామా చేసిన వాలంటీర్లు ఉంటారో వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, ఎవరైతే నాయకులు volunteers చేత బలవంతంగా రాజీనామా చేయించారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని అయితే కోరారు. ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ volunteers సంబంధించిన అప్డేటు. ఖచ్చితంగా గూగుల్ మీట్లో join అవడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.